అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 100వ భాగం. మీరు ఎంతగానో ఆదరించి అభిమానిస్తున్న ఐ హేట్ వైఫ్ 100 భాగాలు పూర్తి చేసుకుంది. మరి ఈ కథని రచించిన జయ సుజాత గారికి thanks చెప్పుకుంటూ కథలోకి వెళ్ళిపోదాం. ప్లేట్లో రైస్ కలుపుతున్న ఐసు, నువ్వు నాకు సిస్టర్ అవుతావు, అర్థమైంది కదా? నేనే నీ మీద ఒక 5 మంత్స్ పెద్దేమో, సో నేను నీకు అక్కనవుతా. నువ్వు అలా పిలిచినా ఓకే, లేదంటే వీళ్ళు పిలిచినట్టుగా ఐసు అని పిలిచినా ఓకే. అంటే కానీ గారు గీరు అంటూ నన్ను ఇబ్బంది పెట్టొద్దు. అసలే నాకు హార్ట్లో మిర్చి బజ్జీ తప్ప ఈ గారెలు బూరెలు ఏవి నచ్చవని అంటూ అలా కబుర్లు చెప్తూ ఆమెకి మొత్తం భోజనం అంతా కూడా తినిపించేస్తుంది ఐసు. దక్ష వాళ్ళ ముగ్గురి కబుర్లలో పడి తను తిన్నది కూడా తెలియదు. తను ఫస్ట్ నుంచి కూడా చాలా ఒబీడియంట్, ఎవరితోనూ త్వరగా మాట్లాడలేదు, అందరితోనూ ఫ్రీగా కలవలేదు. స్కూల్ నుంచి కూడా ఒకరిద్దరు ఫ్రెండ్స్ తప్ప ఎక్కువగా ఎవరితోనూ తను చనువుగా ఉండేదే కాదు. ఆ ఫ్రెండ్షిప్లో కూడా చాలా వరకు తన లిమిట్స్లోనే తను ఉండేది. వాళ్ళనే గుడ్డిగా నమ్మేది. అలా నమ్మబట్టే నైనా మాటల్లో నిజం ఎంతుందనేది తెలుసుకోలేక ఐసుని బాధ పెట్టింది. సాధ్యమైనంత వరకు ఎవరితోనూ తన పర్సనల్స్ని షేర్ చేసుకునేదే కాదు. ఒకరితో మాట్లాడాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకునేది, మాట్లాడేది. అలాంటిది ఇప్పుడు వీళ్ళందరితో ఇంత ఫ్రీగా కలిసిపోతాను అని తను ఎప్పుడూ కూడా అనుకోలేదు. ఎవరి ఇంట్లో కూడా ఇన్ని రోజులు తను ఉన్నన్ని రోజులు కూడా తనకి గుర్తు కూడా లేదు. నిజంగా వీళ్ళ ఎఫెక్షన్లో ఏదో మ్యాజిక్ ఉందని అనుకున్న దక్ష ముఖ్యంగా అందరినీ ఒకేలా ట్రీట్ చేసే ఐసు అందరిలో స్పెషల్ అని అనుకుంటుంది. తను పుట్టి బుద్ధి ఎరిగిదాకా ఆనంద్ తప్ప తనకి ఇలా ప్రేమగా తినిపించిందే లేదు. తన చుట్టూ తన కోసం ఇంతమంది ప్రేమను పంచడం తనకు చాలా సంతోషాన్నిచ్చింది. అది బాగా నచ్చింది కూడా. అదే తను గుర్తు చేసుకుంటుంటే దక్షకి ఆనంద్ గుర్తొస్తాడు. అవును, వచ్చిన దగ్గర నుంచి అన్నయ్య నా దగ్గరికి అస్సలు రాలేదు, పొద్దుటి నుంచి అసలు నాతో మాట్లాడలేదు కూడా అని అనుకుంటూ ఉన్న దక్ష చేతులు పట్టుకుంటుంది శ్వేత. తను అలా పట్టుకోగానే ఏంటి అన్నట్టుగా దక్ష శ్వేత వైపు చూడగానే I am really sorry, నువ్వు మా వదిన గురించి తప్పుగా మాట్లాడేసరికి నీతో అలా దురుసుగా మాట్లాడానే కానీ నీ మీద నాకు ఎలాంటి కోపము లేదు అని శ్వేత అనగానే ఎందుకు ఉండదు కోపం, అసలే ఇప్పుడు నాతో పాటు తను కూడా నీ ఆడపడిచే కదా, ఈ రెండు దెయ్యాలు ఏంటి నాకు ప్రాణానికి అని తిట్టుకుంటావో, లేదంటే ఇంటికి వస్తే పోయే వరకు పొగ పెడతావో, ఇప్పటికే ఒకరు మా అన్నయ్యకు నేనే ఎక్కువ ఇష్టం అని కుళ్ళుకుంటున్నారు ఒకరు అని గీతుని చూసి ఐసు అనగానే అమ్మో మాటలు పుట్టవే నువ్వు, నీ మాటలు వింటే నిజంగానే నేను ఆడపడుచుని రాచి రంపాన పెడుతున్నానని అనుకుంటారు అని శ్వేత నోరు నొక్కుంటుంటే అది నిజమే కదా.
మేము ఒంటి నిండా బంగారం దిగేసుకొని ఎదురుగా ఉన్నా కూడా నీ అన్నయ్యలకు మాత్రం నువ్వే బంగారం తల్లి అని గీతు సాగదీస్తూ అనడంతో ముగ్గురు కూడా నవ్వుకుంటారు. అలా కొద్దిసేపు సరదాగా దక్షతో ఉన్న ముగ్గురు ఆమెను రెస్ట్ తీసుకోమని బయటకు వచ్చేస్తారు. ఒకటికి 10 సార్లు ఫుటేజ్ చూస్తున్న శివ ఆనంద్కి అందులో ఏమీ క్లూ దొరకపోవడంతో చివరకు విసుగు వచ్చి ల్యాప్టాప్ను క్లోజ్ చేస్తారు. అయినా మన పిచ్చి కానీ అంత ప్లాన్గా ఒక హత్య చేయాలనుకున్న వాడు మన కోసం మనం చూస్తామని క్లూ వదులుతారా ఏంటి అని శివ అంటే, అలా అనకు శివ, ఎంత పెద్ద నేరం చేసేవాడైనా అతనందులో ఎంత ఎక్స్పర్ట్ అయినా ఒక్కోసారి ఏదో ఒక చోట దొరకకుండా పోడు. అసలు మనం ఆ నైట్ వచ్చి రాగానే ఒకసారి మనలో ఎవరో ఒకరం గెస్ట్ హౌస్కి వెళ్ళాల్సింది, తప్పు పని చేశామని ఆనంద్ అంటే, ఏమో ఇలా అవుతుందని మనం అనుకోలేదు కదా, ఇంటి చుట్టూ సీసీలు బయట సెక్యూరిటీ ఉన్నా అంత ప్లాంట్గా చేశాడు అంటే వాడు మామూలు వాడు కాదు, నిజంగా వాడు బావకి మాత్రమే శత్రువా లేదంటే. విజయ్ వాళ్ళ ఇంటికి చేరుకున్న రంజిత్కి అభి నుంచి కాల్ రావడంతో కార్ దిగుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రంజిత్. బావా అని రంజిత్ అనగానే, ఎక్కడున్నావు రంజిత్, విజయ్ దగ్గరికి వెళ్ళావా అని కంగారుగా అడుగుతాడు అభి. హా ఇప్పుడే వచ్చా బావా అని అంటూ ఇంటి బయట ఉన్న విజయ్ కారును చూసి, తను ఇక్కడే ఉన్నాడు అనుకుంటా బావా, కార్ కూడా ఇక్కడే ఉంది అని అభితో మాట్లాడుతూనే క్లోజ్ చేయకుండా వదిలేసిన డోర్ను చూస్తూ హాల్లోకి వెళ్ళి చూసిన రంజిత్ కళ్ళు పెద్దవి చేసి మరీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమైంది రంజిత్, వాడు ఉన్నాడా ఇంట్లో అని అడుగుతాడు అభి. ఆ బావా నేను తర్వాత కాల్ చేస్తా అని కాల్ కట్ చేసిన రంజిత్ హాల్లో సోఫాలో స్పృహ లేకుండా పడిపోయి ఉన్న విజయ్ని పక్కనే ఉన్న విస్కీ బాటిల్స్ని చూసి ఖాళీ అయిన ఒక బాటిల్ చూసి రంజిత్కి చిన్నగా నవ్వొస్తుంది. డైరెక్టర్ కాస్త దేవదాసుగా అయిపోయావా బావా అని అంటూ బుగ్గలు పట్టుకొని అటూ ఇటూ తిప్పిన రంజిత్, పాపం మా సిస్టర్ను బాగా మిస్ అయినట్టున్నావు, విస్కీ వరకు వచ్చేసావంటే బాగా హట్టయ్యావా బావా అని జాలి పడుతూ, హ్యాపీగా సింగిల్ లైఫ్ను ఎంజాయ్ చేయకుండా లవ్ కావాలి లవ్ కావాలి అని అన్నావు, మీరంతా మింగిల్ నేను మాత్రమే సింగిల్ అని బాధపడ్డావు. హ్యాపీగా ఉన్న లైఫ్ను బాయ్స్ మూవీలో సిద్ధార్థ్లా నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా అని పాటలు పాడి మరీ సాఫ్ట్ డ్రింక్ తాగే అమూల్ బేబీ కాస్త విస్కీ బాటిల్ తాగే వరకు వచ్చావు అని రంజిత్ నవ్వుతూ రకరకాల స్టిల్లో మొత్తం కూడా ఫొటోస్ వీడియోస్ తీసి ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్కి, ఓన్లీ యంగర్ మాత్రమే గ్రూప్లో ఉంటారు, సెండ్ చేస్తాడు విత్ సాంగ్తో. అప్పుడే అభి నుంచి కాల్ రావడంతో నవ్వుతూనే లిఫ్ట్ చేసిన రంజిత్, రేయ్ వాడు అక్కడ ఉన్నాడా లేదా అని అభి గట్టిగా అరిచేసరికి, నీ ఫ్రెండ్ కమ్ బ్రదర్ ఇక్కడే సురాపానంలో మునిగిపోయాడు బావా అని రంజిత్ అనగానే, సురాపానంనా? హా, నాకు తెలిసి ఈ పాటికి స్వర్గంలో ఇంద్రుడితో కలిసి రంభ ఊర్వశి మేనకలతో డ్యాన్స్ వేస్తూ ఉంటాడు బావా, పాపం డిస్టర్బ్ చేయడం ఎందుకు వచ్చేయినా? రేయ్ నువ్వు ఇప్పుడు సరిగ్గా సమాధానం ఇవ్వలేదనుకో, నా పెళ్ళాం అన్నవి నా చెల్లి మొగుడువని కూడా నేను చూడను. అసలే వాడు ఏమయ్యాడా అని నేనిక్కడ కంగారు పడి చస్తూ ఉంటే తిక్క తిక్కగా మాట్లాడతావేంటి బే అని అంటాడు అభి. బావా నీకు కోపంలో అపశబ్దాలు అవే తిట్లొస్తున్నాయి. రే వాడక్కడ ఉన్నాడా లేదా అది చెప్పు అని జుట్టు పీక్కుంటూ విసుగ్గా అడుగుతాడు అభి. ఉన్నాడు, వాడికి ఇవ్వు ఫోన్ అని అంటే ఈ బావ ఫోన్ తీసుకునే స్టేజ్లో లేడు బావా అని అనుకుంటున్న రంజిత్ ఒకసారి వాట్సాప్ ఆన్ చేసి చూడు బావా అని ఈసారి సీరియస్గా రంజిత్ అనేసరికి చిరాగ్గానే వాట్సాప్ ఆన్ చేసి చూసిన అభికి విజయ్ను అలా చూసేసరికి మనసు మెలిపెట్టినట్టుగా అయినా రంజిత్ పాడిన పాటకు నవ్వు కూడా వస్తుంది. చూసావుగా నీ ఫ్రెండ్ పొజిషన్, ఇప్పుడు ఏం చేయమంటావు మరి నన్ను? బావా డోర్స్ అన్నీ కూడా సరిగ్గా క్లోజ్ అయ్యాయో లేదో చెక్ చేసి నాకు మెసేజ్ చేసి అక్కడే పడుకో ఈ నైట్కి అని అభి అనగానే బావా అని గట్టిగా అరిచిన రంజిత్ అక్కడ నీ చెల్లి సింగిల్గా ఉంటుంది పడుకోవడానికి తనకి భయం బావా, పైగా కొత్తగా పెళ్ళైన జంటని అలా విడివిడిగా వేరు చేయకూడదు పాపం బావా. ఆహా నువ్వు కంగారు పడకు, తనకి భయం లేకుండా ఈ నైట్కి కీతు తనకి జతగా పడుకుంటుందిలే, కానీ చెప్పిన పని చెయ్యి అని గంభీరంగా అన్న అభి కాల్ కట్ చేయగా విజయ్ సేఫ్గానే ఉన్నాడు అని తెలిసి రిలాక్స్ అవుతాడు అభి.
ఒకసారి మళ్ళీ ఆ వీడియో చూసిన అభి ఒకసారి దక్షతో మాట్లాడాలని అనుకుంటాడు. నిద్రపోతున్న పిల్లల్ని చూసి అభి ఇంకా రాని ఐసు కోసం చూస్తూ డ్రెస్ చేంజ్ చేసుకొని రాజీ గారి దగ్గరికి వెళ్తాడు. ఐసు అయ్యో డైరెక్టర్ గారని ఫీల్ అయితే కీతు, శివ, ఆనంద్ కూడా వీడియో చూసి ముందు నవ్వుకున్నా ఆ తర్వాత ఫీల్ అవుతారు. శ్వేత అయితే విజయ్తో ఉన్న ఎక్కువ క్లోజ్నెస్తో అతను అలా బాధపడుతుంటే చూడలేక విజయ్ లవ్ సక్సెస్ అయ్యి వాళ్ళలాగా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేయాలి అంటే ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. బెడ్పై పడుకున్న దక్ష మనసులోనే కాదు ఆలోచనలో కూడా విజయ్ ఉండడు. కొద్దిసేపు తన పేరెంట్స్ గురించి బాధపడినా ఇక్కడ ఉన్న వారందరి లవ్కి హ్యాపీగా ఫీల్ అవుతూ నిద్రలోకి జారుకుంటుంది. రోజులు ఎవరి కోసం ఆగనంటూ ఇంకొన్ని రోజులు ముందుకు వెళ్తే ఐసు కీతు థర్డ్ ఇయర్ కూడా పూర్తి అయ్యి ఫోర్త్ ఇయర్లోకి వస్తే వరుణ్ బీటెక్ కంప్లీట్ అయ్యి ఎప్పట్లా పార్ట్ టైం డ్యూటీలా వాళ్ళ డాడీ బిజినెస్ చూసుకుంటూ ఎంటెక్ కోసం ప్రిపేర్ అయితే అను ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్లోకి వచ్చేస్తుంది. అభి తన షూటింగ్స్లో బిజీగా ఉంటే ఐసు అద్వైత్ను స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటుంది. అదే విషయం వినయ్ గారికి చెప్పి రంజిత్కి చెప్పి మంచి స్కూల్లో అడ్మిషన్ చూడమని చెప్తుంది. దక్ష తన క్లాసెస్ అవడంతో ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చి ఆనంద్ కోసం చూస్తుంటే బ్లాక్ గ్లాసెస్ పెట్టుకొని ఒక హ్యాండ్ జేబులో పెట్టుకొని యాటిట్యూడ్గా కారులోకి జారబడిన విజయ్ కనిపించడంతో మొహం చిరాగ్గానే పెట్టి వచ్చి కారులో కూర్చుంటుంది దక్ష. తను ఎక్కడంతో విజయ్ కూడా కారు ఎక్కగా ఆనంద్కి కాల్ చేస్తున్న దక్ష నుంచి ఫోన్ లాక్కొని వాడిని డిస్టర్బ్ చేయకు, చాలా బిజీ అని అంటూ ఫోన్ తీసి ప్యాంట్ పాకెట్లో పడేస్తాడు. అసలు నా కోసం నువ్వెందుకు వచ్చావని అంటున్న దక్ష తన ఫోన్ను అలా పాకెట్లో పెట్టుకోవడం చూసి నా ఫోన్ అని అరుస్తుంది. కాకేం ఎత్తుకెళ్ళలేదు, ఇస్తాను కానీ సరదాగా కబుర్లు చెప్పొచ్చు కదా అని దక్ష చేయి పట్టుకుంటాడు. చెయ్యి పట్టుకోగానే సరును చూసిన దక్ష చాలా ఎక్కువ చేస్తున్నావని నీకు అనిపించడం లేదా?
తక్కువ చేస్తున్నా అనిపిస్తోంది. అందుకేనా నువ్వు నన్ను నా ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నావు అని విజయ్ అనేసరికి దక్ష సైలెంట్ అయిపోతుంది. దక్షను చూస్తూనే విజయ్ ఒక కాఫీ షాప్ దగ్గర కారు ఆపగా, ఇక్కడ ఎందుకు ఆపావని, నాకు కాఫీ తాగాలని ఉంది, రా నువ్వు తాగిరా, నేను రాను అని దక్ష అంటున్నా వినకుండా కార్ దిగిన విజయ్ దక్ష వైపు డోర్ ఓపెన్ చేసి ఆమె చేతిని పట్టుకుని లోపలికి వెళ్ళిపోతాడు. టాప్ ఫ్లోర్లో తమ కోసం అరేంజ్ చేసిన టేబుల్ దగ్గరికి లాక్కొని వెళ్ళిన విజయ్ ఆమెను కుర్చీలో కూర్చోబెట్టి తను కూర్చుంటాడు. విజయ్ను కోపంగా చూస్తూనే పక్కకు చూసిన దక్షకు అది టెర్రస్లా ఉండి తమ చుట్టూ చాలా ప్లాంట్సే ఉన్నాయి. ఓపెన్ ప్లేస్లో ఆకాశం కనిపిస్తుంటే ఆ చల్లని సాయంత్రం వేస్తున్న చల్లని గాలి దక్ష ఫేస్ను తాకగానే పరవశంగా దక్ష కళ్ళు మూసుకుంటుంది. ఆమె కళ్ళు తెరిచేసరికి ఆమె ముందు కాఫీ ఉంటే తన కాఫీ తాగుతూ తన వైపే చూస్తూ కాఫీ తాగు, మళ్ళీ చల్లారిపోతుందని అంటాడు విజయ్. నాకు కోల్డ్ కాఫీ కావాలని మొహం పక్కకు తిప్పుకుంటే అది కూడా ఈ పాటి కోల్డ్ కాఫీనే అయి ఉంటుంది, తాగు. అసలు ఎందుకు నన్ను ఇరిటేట్ చేస్తున్నారు మీరు? నా కాఫీ వద్దు ఏమొద్దు, నా ఫోన్ ఇవ్వండి, క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతా అని అరుస్తుంది గట్టిగా దక్ష. అయినా ఏమీ మాట్లాడకుండా తన వైపే చూస్తూ తన కాఫీ కూడా తనే తాగుతూ విజయ్ ఉంటే ఒక కోల్డ్ కాఫీ తెచ్చి దక్ష ముందు పెట్టి వెళ్ళిపోతాడు వెయిటర్. తాగు అన్నట్లుగా చూపులతోనే సీరియస్గా కాఫీ చూస్తూ సైగ చేస్తాడు. జిలిగిలా పట్టుకున్నాడు, వదలడు అని తిట్టుకుంటూనే కాఫీ తాగేస్తుంది దక్ష. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం? సారీ, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని మీకు చాలాసార్లు చెప్పా. నువ్వు చేసుకోకు, నేనే నిన్ను చేసుకుంటా ఆ అని అరుస్తూ, ఎందుకు అండి నన్ను ఇలా హింసిస్తున్నారు? నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు, మరి నేనంటే ఇష్టమా అని విజయ్ అనగానే సైలెంట్ అయిన దక్షను చూస్తూ కళ్ళెగరేస్తాడు విజయ్. ఇష్టం, చాలా ఇష్టం, కానీ నేను చెప్పలేను, చెప్పి నా దురదృష్టాన్ని మీకు అంటించలేను అని అనుకుంటున్న దక్ష, నువ్వు పుట్టాకే మీ అమ్మ నాన్న చనిపోయారు, నువ్వు దరిద్రం, మీ పెదనాన్న బలవంతంపై నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాం కానీ నువ్వు మాకు దూరంగా ఉండని ఎప్పటికప్పుడు తనని దూరం పెడుతూ వస్తున్న వాళ్ళ పెద్దమ్మ మాటలు చెవులో మారుమ్రోగుతుంటే వెంటనే చూపు తిప్పేసి వస్తున్న కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ నాకెవరూ ఇష్టం లేదు, ఇంకా నేను వెళ్తున్నా అన్నట్టు పైకి లేచి లిఫ్ట్లోకి వెళ్ళిపోతుంది. విజయ్ కూడా లేచి ఆమె వెనకే లిఫ్ట్లోకి వెళ్తే బిల్ పే చేసి బయటకు వచ్చి మెయిన్ రోడ్ పక్కన ఆపిన కార్ దగ్గరికి వస్తున్న విజయ్ చూసుకోకుండా రోడ్పై వస్తున్న కార్కి అడ్డంగా వెళ్ళిపోతాడు. విజయ్ గారిని గట్టిగా అరుస్తూ అతన్ని పక్కకు లాగుతుంది దక్ష. కొంచెంలో తప్పిన ప్రమాదానికి అతన్ని సీరియస్గా చూస్తూ, మీకు బుద్ధుందా? అలా చూసుకోకుండా ఎలా వెళ్ళిపోతారు? ఎంతగా భయపడ్డానో తెలుసా మీకేదన్నా అయితే అని ఏడుస్తూ అరుస్తున్న దక్షను చూస్తూ, ఏయ్ ఇప్పుడు నాకేం అవ్వలేదు కదా, కూల్ అని అంటూ ఆమె భుజం పట్టుకున్న విజయ్ ఇద్దరు కారులో కూర్చోగా ఆమె నుదుటికి పట్టిన చెమట తుడిచి వాటర్ బాటిల్ ఇచ్చి తాగమని కార్ స్టార్ట్ చేస్తాడు. ఆమె కళ్ళు తుడుచుకొని వాటర్ తాగుతూ చిన్నగా నవ్వుకుంటున్న విజయ్ను చూస్తే ప్రేమ లేదని అంటూనే నా కోసం ఇంత టెన్షన్ ఎందుకో పడ్డం అని విజయ్ అనేసరికి కోపంగా బాటిల్ అతని చేతికిచ్చిన దక్ష కళ్ళ ముందు ఒక మనిషికి ప్రమాదం జరుగుతుందని తెలిసినా చేతులు కట్టుకుని కూర్చోడానికి నేనేమీ బొమ్మను కాదు, మనిషిని. మీ ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తా అని కొట్టినట్టు మాట్లాడుతుంది. నైట్ డిన్నర్ చేస్తూ అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటే ఐసు అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అమ్మా ఐసు, నేను ఒక స్కూల్ చూసా, కొత్తగా స్టార్ట్ చేసిన, అక్కడ స్టడీ బాగుంటుందని వినయ్ గారంటే, అక్కడ వద్దు డాడీ, అక్కడ బాగా రుద్దేస్తారు, చదువు తప్ప వేరే యాక్టివిటీస్ ఏం ఉండవు, వాడికి ఇప్పుడు అంత స్ట్రెస్ అవసరం లేదని శ్వేత అంటుంది. అవును మావయ్య, అలా ఒత్తిడి తెచ్చే స్కూల్స్ వద్దు, అయినా వాడి వయసు ఎంత, బుక్స్ పెట్టి చదివేయడానికి చిన్నపిల్లాడు, ఏదో వాడిని ఆడిస్తూ ఏబీసీడీలు చెప్తే చాలు, అయితే వాడికి స్కూల్ ఎందుకు ఐసు, ఇంట్లో ఎలాగో ఆడుకుంటాడులే, గుర్తొచ్చినప్పుడల్లా నువ్వే చెప్పు ఏబీసీడీలు, మళ్ళీ దానికి లక్షలు లక్షలు పోయాలని రంజిత్ వెటకారంగా అనేసరికి ఐసు కోపంగా చూస్తే మిగిలిన అందరూ నవ్వుకుంటారు. అది కాదులే ఐసమ్మ, ఈ పక్క స్ట్రీట్లో ఉంది ఒక స్కూల్, నేను వాకింగ్కి వెళ్తున్నప్పుడు చూస్తున్నా కదా, చిన్న స్కూల్, పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు, తక్కువ పిల్లలు, కేర్ టేకర్స్ ఎక్కువ, పిల్లల్ని విసుక్కోకుండా చూసుకుంటారు. ఈ వయసులో వాడిని పెద్ద పెద్ద స్కూల్లో వేయడం ఎందుకు, ఎలాగూ నర్సరీ కాబట్టి అందులో వేయడం బెటర్, ఆడుతూ పాడుతూ వెళ్ళి వస్తాడు అని కేశవ్ గారు అనడంతో సరే నాన్న అని అన్న ఐసు, మామయ్య రేపు మీరు కూడా వెళ్ళి ఆ స్కూల్ ఒకసారి చూడండి అని వినయ్ గారికి ఆర్డర్ వేస్తుంది. ఇన్ని మాట్లాడుతున్నా తనపై సెటైర్స్ వేయకుండా సైలెంట్గా ఉన్న కౌశల్య గారి వైపు చూస్తూ ఉన్న ఐసు, అమ్మ కర్రీ వేయనా అని అడుగుతుంది. వద్దు, ఎందుకు డల్గా ఉంది అన్నట్టు కేశవ్ గారి వైపు చూడగా తర్వాత చెప్తా అన్నట్టు ఆయన సైగ చేయడంతో అక్కడితో వదిలేస్తుంది. ఇంకా అందరికీ వడ్డించేయడంతో తను కూడా కూర్చొని తింటున్న ఐసు ఇద్దరి తాతల దగ్గర గోరుముద్దలు తింటున్న పిల్లల్ని చూసుకొని మురిసిపోతూ ఉండగా పైకి లేచిన శ్వేత వాంతి అవుతున్నట్టుగా అనిపించడంతో నోటికి చెయ్యడ్డుగా పెట్టుకుని ఒక్కసారిగా వాష్రూంలోకి పరుగు పెడుతుంది. ఏమైంది బుజ్జి అని అంటూ ఆమె వెనకే రాజీ గారు కూడా పరుగు పెడితే వాంతి చేసుకున్న శ్వేత నీరసంగా వెనక్కి వాలిపోతుంది. రంజిత్, వినయ్ గారు శ్వేతను తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి వాటర్ పట్టించి ఒంట్లో బాలేదా బుజ్జి అని రాజీ గారు అంటే నేను డాక్టర్కి కాల్ చేస్తాను అని రంజిత్ అంటాడు. ఏహే అవసరం లేదు, పక్కకి తప్పుకో నువ్వు అని రంజిత్ని పక్కకి లాగిన సీతమ్మ గారు శ్వేతను చూస్తూ నీకు నెల ఇప్పటికే ఎన్ని రోజులయ్యింది అని అడుగుతారు. ఏమో అమ్మమ్మ, డేట్ గుర్తులేదు కానీ నెలపైనే అయ్యింది అని శ్వేత నీరసంగా అంటుంది. ఈ కాలం పిల్లలకి ఏవి గుర్తుపెట్టుకోవాలో కూడా తెలియదు అని విసుక్కుంటూ కళ్ళు తిరిగినట్టుగా ఉందా, నీరసంగా ఉందా అని అడుగుతుంటే నువ్వు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ల లాయర్ల ఆరాలు తీస్తోంది ముసలి, నువ్వు పక్కకుండు అని విసుక్కున్న ఐసు, శ్వేత ఈ మజ్జిగ తాగు, నిమ్మకాయ రసం పిండ కొంచెం వికారం తగ్గుతుందని ఆ వాటర్ పట్టించి అన్నయ్య ఈ నైట్ ఏం పెట్టదులే కానీ రేపు హాస్పిటల్ తీసుకొని వెళ్ళు అని అంటుంది. ఫుడ్ పాయిజన్ అయ్యిందేమో, మళ్ళీ నైట్ వామిటింగ్స్ అయితే ఇప్పుడే తీసుకొని వెళ్ళడం మంచిది కదా అని వినయ్ గారు అంటూ ఉండగా నువ్వుండు ఐసు అన్న కౌశల్య గారు శ్వేత పక్కన కూర్చొని అత్తయ్య అది అదేనా అని అడుగుతారు ఆవిడ వైపు ఆశగా చూస్తూ. అదే అనుకుంటున్నా, నీ కూతురు నా మాట తీసి పడేస్తుంది కదా. వాళ్ళ మాటలు అర్థం కాక వినయ్ గారు, రంజిత్, కేశవ్ గారు వాళ్ళ వైపు పిచ్చిచూపులు చూస్తూ ఉంటే ఏమో వదిన ముందే ఆశపడ్డం ఎందుకని అన్న రాజీ గారు ఐసుతో ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమని చెప్పడంతో అప్పటికే ఐసు బల్బు వెలిగి కళ్ళు నక్షత్రాల్లో మెరిసి శ్వేత వైపు చూసి నవ్వుతూ నేనే వెళ్ళి తెస్తా అని రంజిత్ని లాక్కుని పరుగున వెళ్ళిపోయిన ఐసు ఆ కిట్తో ఒక పావు గంటలో వాళ్ళ ముందు ఉంటే ఆ కిట్ శ్వేత చేతిలో పెట్టిన కౌసల్య గారు ఆమెను తీసుకొని కింద ఉన్న గెస్ట్ రూమ్ తీసుకొని వెళ్తారు. వాళ్ళ వెనుకే మిగిలిన ఆడవాళ్ళందరూ వెళ్ళగా ఐసు ఏం తీసుకుందో తెలియక అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మెడికల్ షాప్ నుంచి లాక్కొని వచ్చిన చెల్లి పక్కకి వెళ్ళి గోకుతాడు రంజిత్. నువ్వేం తెచ్చావు ఐసు, అసలు శ్వేతకి ఏమైందని అడుగుతుంటే ఒక్క నిమిషం ఆగన్నయ్య అని ఐసు కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఎగ్జైట్మెంట్తో లోపలికి వెళ్ళిన ఆడవాళ్ళ కోసం బయట మగవాళ్ళు ఎదురు చూస్తుంటే చిన్నగా డోర్ ఓపెన్ చేసిన ఐసు ముందు మొహం డల్గా పెట్టిన కంగ్రాట్స్ అన్నయ్య అని రంజిత్ చెవులు గల్లు పడేలా ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ రంజిత్ని పట్టేసుకొని తిప్పేస్తుంది ఐసు. ఆగరా, కళ్ళు తిరుగుతున్నాయని అరుస్తున్న రంజిత్ మాటలు వినకుండా రౌండ్ తిరుగుతున్న ఐసు ఆనందానికి కౌసల్య గారు, రాజీ గారు వాళ్ళు కూడా బయటికి నవ్వుకుంటుంటే ఏమైంది రాజీ అని అయోమయంగా అడుగుతాడు వినయ్ గారు. అత్త నువ్వు చెప్పొద్దు, నేనే చెప్తానని అంటూ ఒక్కసారిగా తిరగడం ఆపి కళ్ళు తిరగడంతో తల పట్టుకున్న రంజిత్ను సోఫాలో తోసి వినయ్ గారి దగ్గరికి వస్తుంది. అదిగో మీ కోడలే చెప్తుందంట, వినండి అని రాజీ గారు నవ్వుతూ అంటే ఐసు ఏం చెప్తుందా అని వినడానికి కేశవ్ గారు, వినయ్ గారు సిద్ధంగా ఉంటే ఒక్క నిమిషం మామయ్య అంటూ అభికి, కృష్ణ గారికి, విమల్ గారికి కాల్ కలిపిన ఐసు అందరూ లిఫ్ట్ చేయగానే మామయ్య, నాన్న, బాబాయ్, అంకుల్ మీరు తాతయ్య కాబోతున్నారు అని అనగానే నిజమా అని అందరూ హ్యాపీగా ఫీల్ అయితే అంటే ఐసు నువ్వు ప్రెగ్నెంట్నా అని విమల్ గారు అడిగేసరికి అబ్బా నేను కాదు అంకుల్, శ్వేత కన్సీవ్ అయ్యింది అని ఐసు అనగానే ఆంటీకి, డైరెక్టర్ గారికి, వరుణ్కి చెప్పండి, బాబాయ్ నువ్వు పిన్నికి చెప్పు అని వాళ్ళిద్దరి కాల్ కట్ చేస్తే సైలెంట్గా ఉన్న అభిని చూస్తూ అభి గారు మీరేం మాట్లాడరేంటి, మీరు మేనమామ అవుతున్నారు అని అనగానే చిన్నగా నవ్వుతూ శ్వేత రంజిత్లు ఎక్కడా అని అడుగుతాడు. కానీ మీరు తాతయ్యలు కాబోతున్నారని వినయ్ గారు వాళ్ళతో అన్నప్పుడు అభి ఫేస్లో ఉన్న హ్యాపీనెస్, శ్వేత కన్సీవ్ అవ్వగానే డల్ అయ్యాడని అక్కడ ఎవరూ గమనించలేదు. అన్నయ్య ఇక్కడే ఉండాలని ఐసు అంటే ఇంకెక్కడ రంజిత్, వాడు వాడి పెళ్ళాం దగ్గరికి ఎప్పుడో వెళ్ళిపోయాడని సీతమ్మ గారు అంటారు. సరే అని నేను వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేస్తా అని చిన్నగా నవ్విన అభి డాడీ, మామయ్య, మమ్మీ, అత్త కంగ్రాట్స్ అని చెప్పి అందరితో కొద్దిసేపు మాట్లాడి అభి కాల్ కట్ చేస్తే అమ్మా నేను అత్తని కాబోతున్నా, నాకు బుల్లి మేనకోడలు రాబోతోందని కౌసల్య గారితో డ్యాన్సులు వేస్తూ ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని ఎగురుతున్న ఐసుని అందరూ సంతోషంగా నవ్వుకుంటుంటే నువ్వు కూడా ఈ గుడ్ న్యూస్ త్వరగా చెప్తే ఈ ముసలి ప్రాణం హాయిగా పైకి పోతుందని సీతమ్మ గారు అంటారు. చీర చెంగు దులుపుకుంటూ ఇదిగో ముసలి, నేను చాలా హ్యాపీగా ఉన్నా, నా మూడ్ అస్సలు పాడు చేయకు, లేదంటే డైరెక్ట్గా మీ ఆయన దగ్గరికే పంపిస్తా అని వేలు చూపిస్తూ బెదిరిస్తుంది ఐసు. నువ్వు నీళ్ళు పోసుకుంటే నేనే వెళ్ళిపోతానే, నువ్వు పంపేదేంటి, అసలే మీ తాత రోజు కల్లోకి వస్తున్నారని సీతమ్మ గారు అనగా అయితే నువ్వింకెప్పటికీ పైకి వెళ్ళవు, ఇక్కడే ఆ మూల ఉన్న చెక్క కుర్చీలాగే నువ్వు కూడా పడుండు అని అనగానే ఐసు ఏంటి నానమ్మతో అలాగేనా మాట్లాడేది అని కౌసల్య గారు అరిస్తే నాకు ఇష్టం లేని కుదరని మాటలంటే ఇలాగే మాట్లాడతా అని అంటూ కోపంగా పైకి వెళ్ళిపోతుంది ఐసు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.